అసలు మీ మీ ప్రయాణం అన్నది ముందుకు ఎలా సాగిందండి నేను ఎట్లా కంటిన్యూ కంటిన్యూగా మేకప్ డిపార్ట్మెంట్ చేశాను తర్వాత విజయశాంతి గారికి పర్సనల్గా అవును అక్కడికి ఎట్లాగే అసలు మీ షిఫ్ట్ నాకు అర్థం ఒక తమిళ సినిమాలో తను యాక్ట్ చేయడం అంటే వాళ్ళ ఫాదర్ నన్ను పర్సనల్గా చేయమని అడిగారు సరే తను పర్సనల్గా చేయడం తర్వాత నా నేను నేర్చుకుంది నా ఎక్స్పీరియన్స్ అంతా తను బాగుంటే బాగుంటానని కానీ తర్వాత ఫాదర్ మదర్ చనిపోయారు తనకి డేట్స్ చూడటం ఇంకా తన స్క్రిప్ట్లన్నీ వినడం సినిమాలు సెలెక్ట్ చేయడం తన ఎదుగుదలకి ఇండైరెక్ట్గా ఉండి ఒక స్టేజ్ వరకు తను అయిన తర్వాత ఆ తర్వాత నేను నా కోసం నేను పనిచేసుకున్నాను అదే ఆవిడకి బాగా వర్క్ చేయడం ద్వారా మీరు కూడా ఇండస్ట్రీలో బాగా ఎస్టాబ్లిష్ అయ్యి ప్రొడ్యూసర్ ఆ విధంగా ఆవిడ హెల్ప్ అయ్యారు నేను తన దగ్గర పనిచేసిన తర్వాత నేను ఫస్ట్ సినిమా తీసిన ధర్మయుద్ధం రాజశేఖర్ ఆర్ట్ పిక్చర్స్ దాంట్లో ఆవిడ హీరోయిన్ కాదు కదా ఫస్ట్ నేను డైరెక్ట్ చేసింది పెద్ద రేపు అంతే దాంట్లో తన ఆవిడ లేదు మళ్ళీ నేను తోటి కర్తవ్యం సినిమా తీసాను కర్తవ్యం సినిమా తీసిన మన శ్రీనివాస్ ప్రసాద్ గారు కూడా సైలెంట్ పార్ట్నర్గానే ఉంచి ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి మళ్ళీ ఆ సినిమా కూడా తన తనకి లైఫ్ కూడా పెద్ద హెల్ప్ అయింది లేడీ అమితాబ్ బచ్చన్ అంత పేరు అప్పుడే కదా అంటే తను బాగుంటే నేను బాగుంటాను వర్క్ చేశాను తను పెద్ద టాప్ హీరోయిన్ అయింది ఆ తర్వాత నాకు నా నేను బిజై నా పనికి నేను చేసుకున్నాను అదే అంటే మీరు ఒక ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలని ఉంది ఈ కెరీర్లో హీరోయిన్లకి పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా మీ స్టేజ్కి రాలేదండి ఒక్క జయకృష్ణ గారు ఒక రేంజ్ వరకు వచ్చి ఆగిపోయారు ఏదో మనోర్ పాండవులు అవి ఇవి చేశారు తర్వాత ఆయనకి ఎదుగుదల ఆగిపోయింది కానీ మీరు విజయశాంతి గారికి పనిచేసిన ఒక వ్యక్తిగా సినిమా ఇండస్ట్రీలో మీరు చాలా శాఖల్లోకి మీరు విస్తరించగలిగారు విస్తరించారు సో మీరు మీ కాంట్రిబ్యూషన్ ఆవిడకి కానీ బికాస్ షీ బికేమ్ లేడీ అమితాబ్ కంట్రీ వైడే ఆవిడకి మంచి పేరు రావడం తర్వాత ఇక్కడ తెలంగాణలో కూడా రాముళ్ళకి కానీ రాజకీయ రంగంలో కూడా ఆవిడ చాలా మంచి ఒక పెను సంచలనం సృష్టించిన బేసిక్గా అండి నేను చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్ స్వయం ఆర్ఎస్ఎస్ స్వయం సేవ స్వయం మీరు సో మన లోపల మనం వచ్చిన నేను సినిమా సంఘానికి వచ్చిన ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను పొద్దున్న కూడా ఎవరితో మాట్లాడుతున్నాను కర్తవ్యంలో సాంగ్ వంగపండు చేత రాయించాను ఏందిరాలుగా చూస్తే ఎగిరి ఎగర ఎల్లన్న దొడ్డిదారు దొంగ అంటే ఈ జర్నీలో నేను ధవళ సత్యం గారితో సినిమా జయశాంతి గారితో చేయకముందే ధవళ సత్యం గారు రామపురంలో సీతాన్ని ఆ సినిమా పనిచేశాను ఎప్పుడు నేను పర్సనల్ గా హీరో రామకృష్ణ గారికి వర్క్ చేశాను గీతాంజలి గారి హస్బెండ్ తోటి ఆయనకి మైథాలజీ సినిమాలు వినాయక విజయం తర్వాత చక్రధారి మహావిష్ణు గెటప్స్ అని సో దాంతో ఏంటంటే దౌడ సత్యం గారు రామకృష్ణ గారితో రామపురంలో సిత సినిమా చేసే నేను టోటల్ ప్రొడక్షన్ అంతా చూశాను చూశాను సో అట్లా టీ కృష్ణ గారి సినిమాలు నేటి నేటభారతం నుంచి ఆయన సినిమా అన్నిటికీ నేను కంపెనీ చీఫ్గా పనిచేశాను సో అటు వాళ్ళ వాళ్ళందరూ లెఫ్టిస్టులు సో లెఫ్ట్ రైట్ ఎక్స్పీరియన్స్ ట్రావెల్ మన భావాలు అన్నీ ఉంటాయి దాంతో మా సినిమా ద్వారా నేను కర్తవ్యంలో కూడా మంగపండుతో సాంగ్ రాయించడం ఇప్పుడు అంద అందువల్లే చూడండి కర్తవ్యం కానీ భారతీయుడు కానీ ఇవాళ హరిహర వీరుమల్ కానీ ఒకే ఒకడు కానీ అంటే సినిమా కమర్షియల్తో పాటు సినిమాల్లో ఏదో ఒక విధమైన మెసేజ్ చెప్పాలనే ఒక ఉద్దేశం ఆ తర్వాత దేశభక్తి తర్వాత డివోషనల్ నేను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ శబరిమలకి వెళ్ళాను అవునండి ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా చూసి ఉంటారు సో అందువల్ల మన మన పర్సనల్ క్యారెక్టరే మన సినిమాల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అదే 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 మీకు భక్తి ఎక్కువ మామూలుగానే భక్తి దేశభక్తి అంటే మీరు ఆ రోజుల్లో అరే నేను ఇది చేయలేకపోయాను నాకు నా ఇబ్బందుల వల్ల అయితే నాకున్న పరిమితుల వల్ల నేను ఇది సా ఇది చేయలేకపోయాను అన్నది ఏదైనా ఉందండి ఆ రోజుల్లో మాట అంటే ఏం లేదండి నేను ఎప్పుడు బిజీగానే అదృష్టం ఏంటంటే చాలా మంది చెన్నై వచ్చినా అవకాశాలు ఉండాలి కదా ఒక డైరెక్టర్ దగ్గర చేయరా అండ్ డైరెక్టర్ చేరినా లేదా కంపెనీలో చేరిన సో ఒక పది ఏళ్ళు అయినా ఒక నాలుగు సినిమాలు ఐదు సినిమాలు పది సినిమాలు చేసి ఉంటారు అంతే నేను కాకపోతే నా అదృష్టం లేకపోతే నేను చేసే ఎప్పుడు బిజీగానే ఉన్నాను వెనక తిరిగి చూసి అది ఇది అనేది లేదు అది కంటిన్యూగా ఎప్పుడు ఇంకా ఫ్యామిలీని కూడా పెద్దగా పట్టించుకోలేదు నేను నిజంగా చెప్పాలంటే అది లేదు పాపం మా జ్యోతి పిల్లలు పుట్టినప్పుడు కూడా జస్ట్ గెస్ట్ లాగా తర్డ్ పై వచ్చి అలా వెళ్ళి చూసి అలా వచ్చేయడం అలాగే వాళ్ళతో ఉండి మిగిలి అలాగే టైమే లేదు ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు నేను చేసేందుకు అయితే పసలే పని చేస్తున్నాం అక్కడ ఊటీలో షూటింగ్ ఉంటుంది ఇంకెక్కడో షూటింగ్ ఉంటుంది తను బాగా బిజీ అవును ఆరు స్కాలర్షీట్లు ఎంతో చేసేవారు కదా రోజుకి కాబట్టి అందువల్ల అదే ముఖ్యం అంటే వెళ్ళచ్చు వెళ్ళేసి కానీ వర్క్ ముఖ్యం అదేలేండి అదే ఇప్పుడు అసలు బేసిక్ గా మీకు కర్తవ్యం అనే ఒక సినిమా విజయశాంతి గారితో అది ఒక ల్యాండ్ మార్క్ ఫిల్మ్ ఆవిడకి నేషనల్ నేషనల్ అవార్డు నేషనల్ అవార్డు వచ్చింది అప్పుడు మీరు అంతా ఊటీలో ఉన్నట్టున్నారు నేషనల్ అవార్డు టైం చిరంజీవి షూటింగ్ లోది ఉన్నారు మీరు అసలు కర్తవ్యం అన్న కాన్సెప్ట్ అది అసలు ఎలా వచ్చింది నేనేమనుకున్నాను అంటే దాంతో సినిమా తీయాలి ఎలాంటి సినిమా తీయాలి అని అనుకున్నాను పోలీస్ ఆఫీసర్ చేద్దాం అంటే ఇన్స్పిరేషన్ బై కిరణ్ బేడి అంటే అప్పటిదాకా ఒక రెండు సినిమాల్లో యూనిఫామ్ వేసుకున్నారు ఆవిడ మంచి దొంగన సినిమా అది కమర్షియల్ సినిమా ఎంటర్టైన్మెంట్ ఫిల్ ఏమండదు కానీ ఫస్ట్ టైం చూస్తాను అని కాదు కాబట్టి ఇదేమో ఒక ఆనెస్ట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేయాలంటే అంతకుముందు ఇండియాలో టోటల్ హీరోస్ వేసిన సినిమాలు అంతా సినిమా తర్వాత ఈనాడు అని ఒక సినిమా కొన్ని సినిమాలన్నీ చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా ఉంటే వాళ్ళు ఫ్యామిలీని చంపేశారు ఒక పోలీస్ ఆఫీసర్ ఏమి చేలాగే రిజైండి జాబ్ ఇలాగూ ఉన్నాయి అలా కాకుండా పాజిటివ్ అప్రోచ్లో డ్యూటీ మైండెడ్గా చేయాలని ఉద్దేశంతో అప్పుడు ఎక్కువ హీరో డామినేషన్ కదా ఇండస్ట్రీలో సో దానికి మనం ఇంత ఖర్చు పెట్టి తీయాలంటే ఏం చేయాలి పబ్లిసిటీ కావాలని ఇన్స్పిరేషన్ బై కిరణ్ బేడి అని ఆవిడని పిలుద్దామని నేను ఢిల్లీ వెళ్ళాను ఏదైనా ఫ్రెండ్స్ మూల్యంగా ఆ వెళుతూ ఫ్లైట్లో అనుకున్నాను ఢిల్లీ వెళుతూ ఆవిని కలవగలవా ఆవిడ వస్తారా తర్వాత అసలు మన సినిమాకి ఆవిడకి సంబంధం ఏంటి షీఈ ఫస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ యాజ్ ఎ లేడీ ఇన్ అవర్ కంట్రీ అవునండి మిగతా లో ఉన్నారు లేడీ కాదు ఫస్ట్ ఆఫీసర్ ఆఫీసర్ అని వెళ్తే ఎవరి ద్వారా చెప్పి వెళ్తే ఆవిడ వెంటనే వస్తాను అంది ఈవెన్ ఫ్లైట్ టికెట్ బుక్ చేద్దామని నేను నేను వస్తాను తర్వాత ఇవ్వంది వచ్చారు ఆవిడ రావడం చాలా పబ్లిసిటీ అయింది మంచి హైప్ వచ్చింది హైప్ తో పాటు ఎక్స్పెక్టేషన్ కూడా హైపోయి హై అయిపోయింది తర్వాత ఎంతవరకు వరకు అంటే డిస్ట్రిబ్యూట్లు కొంతమంది దీనికి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయిపోయింది తగ్గించమనే లెవెల్కి వెళ్ళింది తర్వాత కొంతమంది అయితే నాతో మన సాయి సాయి కుమార్ ఉన్నాడు కదా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు లో కిరణ్ బేడ్కి క్రెయిన్ బేడ్ అని పేరు ఉండేది ఢిల్లీలో ఇందిరాగాంధీ కార్నే నో పార్కింగ్ లో ఉంటే లిఫ్ట్ చేసి క్రెయిన్ తోటి లిఫ్ట్ చేసిందని అని బేడ్ బేడ్గానే పేరు కూడా ఉండేది సో అలాంటివన్నీ సినిమాలు ఉంటాయని ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది అదేలేండి ఆవిడే బయోపిక్ కాదు ఆవిడ ఆవిడ ఇన్స్పిరేషన్ మాత్రమే అదే కానీ మేము ఒక కథ తయారు చేసాం ఇలా ఉండాలని దానికి నేను ఓవర్ ఇంట్రెస్ట్ పర్చు బ్రదర్స్ బాగా డిస్కషన్ లో అందులో ఇద్దరులో పర్చు బ్రదర్ నాకు వెంకటేశ్వర గారు బాగా క్లోజ్ అవునా ఆయన ఆయనే అందరికి క్లోజ్ క్లోజ్ గోపాల్ కృష్ణ గారు రాయడం లో ఆయన ఫాస్ట్ గా రాసేస్తారు ఆయన రాసిన తర్వాత హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasniya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851